సార్వత్రిక ఎన్నికల్లో అందరినీ కలుపుకొని ముందుకెళ్లడంలో ఎమ్మెల్యే అభ్యర్థి వైఫల్యం చెందడం వలన రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ ఓటమి చెందింది. ఓటమిని ఇతరులపై నెట్టడం సరికాదని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకటనరసయ్య ఆరోపించారు. కడప జిల్లా ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజంపేట నియోజకవర్గంకు అధిష్టానం అధికారికంగా ఇంకా ఇన్ఛార్జిని ప్రకటించలేదు. మంచి నాయకుణ్ణి అధిష్టానం ఇన్ఛార్జిగా ఎంపిక చేస్తాదని ఆశిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మోదుగుల నరసింహులు, లాయర్ రామదాసు, చింతగింజల సుబ్రహ్మణ్యం, రఘురాం రెడ్డితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
తీసుకొని ఎక్కడికక్కడ మీటింగ్లు పెట్టుకుంటూ పోతున్నారు. ఇది పార్టీకి మంచి సంప్రదాయం కాదు, పార్టీలో ఇది మంచి సంప్రదాయం కాదు. ఎందుకంటే ఒక ఇన్ఛార్జిని ప్రకటించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, అందరూ ఉన్నతాధికారులకి తెలుగుదేశం పార్టీ అధినాయకుల ద్వారా కానీ లేదా అధికార యంత్రాంగం ద్వారా కానీ ఒక మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాతనే ఇన్ఛార్జ్ అంటూ ప్రకటించడం జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల లేదా అంగన్వాడీల ఉసురు తీసుకున్న పాత అధికారులతోనే తొందర తొందరగా అప్పటికప్పుడు హడావిడిగా మీటింగ్ పెట్టాల్సిన అవసరం లేదని వ్యక్తిగతంగా నేను అభిప్రాయపడుతున్నాను. అదే విషయాన్ని శ్రీ విజయశేఖర రెడ్డి గారు కూడా వెల్లడించడం జరిగింది. ఇకపోతే 2019లో వైఎస్ఆర్ నుంచి వచ్చిన, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మల్లికార్జున రెడ్డి 4.5 సంవత్సరాల పాటు ఉండి ఈ పార్టీని మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోయినాడు. నాయకత్వం అనేది లేకుండా చేసి వెళ్ళిపోయినాడు. అక్కడి నుంచి గుణపాఠం తీసుకోలేదు. తదుపరి 14 తర్వాత 19లో చెంగల్రాయుడు గారు వచ్చారు. ఆయన కూడా నాన్ లోకల్ కోడూరు నుంచి వచ్చాడు. ఆ ప్రయోగం విఫలమైపోయింది. 38,000 ఓట్లతో మనం ఓడిపోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా గుణపాఠం మనం నేర్చుకోకుండా 2024లో తిరిగి నాన్ లోకలైన పాలకొండరాయుడు గారి కుమారుడి, రాయచోటికి చెందిన పాలకొండరాయుడు గారి కుమారుడు బాలసుబ్రహ్మణ్యాన్ని ఇక్కడ కుల సమీకరణలో భాగంగా ఇక్కడ రాజంపేట టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని హర్షించాం, అందరం పనిచేశాం. నాయకత్వం సరిగ్గా పనిచేయకపోవడంతో మనం ఘోరంగా విఫలమై ఓడిపోయినాం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఎవరిని విమర్శించి తలుచుకోలే. తన ఓటమికి ఎవరో కారణం అంటూ చెప్పుకోవడం కూడా సరైన పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, నాన్ లోకల్ ప్రయోగం వికటించింది. నాన్ లోకల్ లీడర్లు ఇక రాజంపేట నియోజకవర్గానికి ఏమాత్రం చెల్లుబాటు కారని చెప్పి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మా యువ నాయకుడు గారికి కూడా, లోకేష్ గారికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఒక లోకల్ అభ్యర్థిని, సమర్థవంతుడిని, యువకుడైన వ్యక్తిని పెడితే ఈ పార్టీ ముందుకు వెళ్తుంది. రాబోయే ఎన్నికలకైనా మనము ఈ పార్టీని సమర్థవంతంగా నడిపించి తిరిగి మనం 30,000 మెజార్టీ గెలిచేదానికి ఈ ప్రభుత్వ కార్యక్రమాలందరినీ పేదలకు, పార్టీ వర్గాలకి, మన పార్టీని నమ్ముకొని కొన్నేళ్లుగా పార్టీ ఆవిర్భవించి పనిచేసిన నాయకులకు అందరికీ అండగా చేయూతనిచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, తక్షణం రాజంపేట నియోజకవర్గంలో జరుగుతున్న ఈ ఇన్ఛార్జీల గొడవ నుంచి నాయకులను, కార్యకర్తలను, అలాగే అధికారులను, తెలుగుదేశం పార్టీ అభిమానులను వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే క్రమంలో భాగంగా రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఒక సమర్థుడైన లోకలైన నాయకునికి అప్పగించాలని చెప్పి నేను సవినయంగా చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.